సైజ్ అయితే మనకి సరిపోదు కాబట్టి, అంత హైట్ ఉండం కాబట్టి అవైతే మనకు ఉపయోగపడకపోయినా కానీ కొంతమందికి అయితే ఉపయోగపడతాయి. అవి కూడా లేని వాళ్ళు ఉంటారు కాబట్టి సూట్ కేసుల్లో పెట్టెల్లో పెట్టేసి వాటితో సర్దుకుపోవాలి. లేనిపోని కోరికలకైతే ఎగపడకూడదని.
హాయ్ ఎవరివన్, I'm Sameera. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ ఆన్లో పెడితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు హ్యాపీగా వాచ్ చేసేయచ్చు. ఇంకా ఈ రోజు blog వచ్చేసి నా కిచెన్ డీప్ క్లీనింగ్ vlog. ఇంకా వన్ మంత్ అయింది, పై పైన అయితే క్లీన్ చేశాను. ఈ రోజు వచ్చేసి మొత్తం డీప్ క్లీన్ చేద్దామని డిసైడ్ అయిపోయాను. ఇంకా ఒక రోజులోనే మొత్తం హౌస్ అంతా క్లీన్ చేసుకునేదాన్ని. బట్ ఇప్పుడు టైం అయితే సరిపోవట్లేదు యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి. అందుకే ఈ రోజుకి కిచెన్ మట్టుకి క్లీన్ చేద్దామని డిసైడ్ అయ్యాను. వీడియో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నా కిచెన్లో అనుభవాలన్నింటినీ మీతో షేర్ చేసుకుంటాను. ఈ రోజు నేను ఎలా క్లీన్ చేస్తాను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, ఓకేనా? స్పీడ్ మోడ్లో అయితే పెడతాను, ఎందుకంటే లెంత్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా vlog అయితే స్టార్ట్ చేసేస్తాను.
ఫస్ట్ అయితే కౌంటర్ టాప్ అంతా ఖాళీ చేస్తున్నాను, ఎందుకంటే సెల్ఫ్లో ఉన్న సామాన్లన్నీ అక్కడ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి. ఇంకా గ్రైండరు అక్కడ మిక్సీ ఉన్నాయి కదా, అవి మొత్తం కోలీని వేసి పై పైన అయితే తుడిచేస్తున్నాను. ఎప్పటికప్పుడు తుడుచుకోవడం వల్ల ఎప్పుడు నీట్గానే ఉంటుంది. ఇంకా జస్ట్ ఇప్పుడు పై పైన అయితే తుడిచేస్తున్నాను. ఇంకో వన్ మంత్ బ్యాక్ అయితే నేను మొత్తం డీప్ క్లీన్ అయితే చేశాను. డీప్ క్లీన్ అంటే అంటే మనకి సరుకులు తెస్తాం కాబట్టి వన్ మంత్కి మంత్లీ ఆ సరుకులు వేసినప్పుడు డబ్బాలు అయితే కడిగేసి పెట్టేస్తాను అనమాట. ఇంకా డబ్బాలన్నీ కడిగినప్పుడే నేను స్టీల్ డబ్బాలు కూడా కడిగేశాను. ఇంకా అవి కడిగేయడంతో ఇప్పుడైతే ఇంకా అవేమీ తీయడం లేదు, ఇంకా జస్ట్ పై పైన అయితే తుడిచిపెట్టేద్దామని చెప్పేసి. ఇంకా సెల్ఫ్లో దుమ్ము అయితే పడుతూ ఉంటుంది కదా, బూజు దుమ్ము పడుతూ ఉంటుంది కాబట్టి పేపర్లు అయితే చేంజ్ చేద్దాం అనుకున్నాను. బట్ పేపర్లు కూడా వన్ మంత్ అవ్వడం వల్ల పేపర్లు కూడా ఏం పాడవలేదు, దుమ్ము పట్టలేదు, ఫ్రెష్గానే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి పేపర్ ఫోల్డ్ చేసి సెల్ఫ్లో వేసుకుంటున్నాను. సెల్ఫ్ సైజ్ చూసుకుని ఫోల్డ్ చేశాను అనమాట, అదే చూపిస్తున్నాను అక్కడ వచ్చేసి. ఇంకా కిందకి స్టూల్ అయితే వేసుకుని పైకి ఎక్కాను. సైజ్ అయితే మనకి సరిపోదు కాబట్టి, అంత హైట్ ఉండం కాబట్టి ఇంకా స్టూలు ఎక్కి దిగలేక ఇంకా పక్కనే కౌంటర్ టాప్ ఖాళీ చేసి పెట్టుకున్నాను కదా, అక్కడే సామాన్లన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఒక్కొక్కటి తుడిచి అయితే పెట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, ప్రతిదీ కూడా నీట్గా ఉంది, ఏమీ దుమ్ము పెట్టలేదు. ఏదో నా సాటిస్ఫాక్షన్ గురించి అయితే తీసాను తప్ప ఇంకా తీయాల్సిన పని కూడా లేదు. ఇంట్లో ఖాళీ అయినప్పుడల్లా డబ్బాలు కడిగి పెట్టేసుకుంటాను. అంటే షుగర్ కానీ టీ పొడి కానీ పప్పులు కానీ వాటి డబ్బాలు ఖాళీ అయిన వెంటనే ఎప్పటికప్పుడైతే కడిగి పెట్టేసుకోవడం వల్ల ఎప్పుడు కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా తర్వాత కడుగుదాంలే అనుకుంటే తర్వాత తర్వాతలాగే ఉంటుంది పని వచ్చేసి. ఇక్కడ నేను చెప్తుంది ఏంటంటే మన కిచెన్ ఎప్పుడు మన ప్రపంచం, లేడీస్ ప్రపంచమే మన కిచెన్ కాబట్టి ఆ ప్రపంచాన్ని నీట్గా ఉంచుకుంటే మనం మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. లేకపోతే ఆ కిచెన్ నీట్గా లేదంటే లేడీస్కి ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది. ఆ ఫ్రస్ట్రేషన్లో మొత్తం ఇంట్లో హస్బెండ్ మీద పిల్లల మీద అరుస్తూనే ఉంటాము.
ఎప్పుడు కూడా మన ప్రపంచం కిచెనే కాబట్టి ఆ కిచెన్ని మన ప్రపంచాన్ని ఎప్పుడు అందంగా ఉంచుకోవాలని చెప్తున్నాను అనమాట. అక్కడ వచ్చేసి మధ్య మధ్యన వాయిస్ అయితే ఇచ్చాను కానీ అది రిమూవ్ చేసేసానండి. ఎందుకంటే బయట అయితే సంబరాలు జరుగుతున్నాయి, తీర్థం అని చెప్పాను కదా. సంబరాలు జరగడం వల్ల వాటి సౌండ్స్, మైక్లో సౌండ్స్ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి వాయిస్ అయితే వినపడదని వాయిస్ రిమూవ్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా వాయిస్ ఇస్తూ చేస్తే ఇంకా బాగుంటుంది అనుకున్నాను కానీ కుదరలేదు. ఇక్కడైతే డబ్బా చూపిస్తున్నాను కదా, డబ్బాలు వచ్చేసి ఫోర్ ఇన్ వన్ అండి. ఇంకా ఫోర్ అయితే పడతాయి. ఏ పప్పులు కానీ ఏమన్నా నాలుగు రకాలు అయితే వేసుకోవచ్చు. ఇంకా ప్లేస్ అయితే తక్కువ ఆక్యుపై చేస్తుందని చెప్పేసి అవి త్రీ తీసుకున్నాను. year ending కాబట్టి ఎండింగ్లో అందరూ కూడా ఇల్లు క్లీన్ చేసుకుంటారు కాబట్టి క్లీన్ చేసుకున్నప్పుడు చాలా పాత బట్టలు కానీ పాత డబ్బాలు మనకి వేస్ట్గా పనికిరాని అని చెప్పేసి కొన్ని కొన్ని అయితే పాడేస్తూ ఉంటాం కదా, అవైతే మనకు ఉపయోగపడకపోయినా కానీ కొంతమందికి అయితే ఉపయోగపడతాయి. అవి కూడా లేని వాళ్ళు ఉంటారు కాబట్టి మనకి అక్కర్లేని పాతవన్నీ కూడా వాళ్ళకి ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. year ending కొంచెం ఒక మంచి పనితో ఎండ్ అయినట్టుగా ఉంటుంది కూడాని. నేను ఎప్పుడు కూడా మంత్లీ లేకపోతే వీలవ్వకపోతే టూ మంత్స్కి ఒకసారి అయితే డీప్ క్లీన్ చేయడం కానీ బట్టలు సర్దడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటాను. అప్పుడు మనకి ఎంత తీసినా కానీ పాత బట్టలు వస్తూనే ఉంటాయి. వస్తున్నప్పుడు అవి ఒక కవర్లో పెట్టి ఇంకా మనకి ఇంటికి బెగ్గర్స్ కానీ మనకి తెలుసున్న వాళ్ళు లేని వాళ్ళు ఎవరైనా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇస్తే చాలా ఆనందపడతారు. కాబట్టి మనం year ending అయితే ఒక మంచి పనితో ఎండ్ చేస్తే మంచిదని నా ఫీలింగ్. అండ్ నాకు అనిపించింది, మీతో షేర్ చేసుకున్నాను. నేను చేసే పని కూడా అదే. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ ఇళ్ళల్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ చిన్నప్పుడు బట్టలన్నీ కూడా దాసేస్తారు, సూట్ కేసుల్లో పెట్టెల్లో పెట్టేసి వాళ్ళ పిల్లలు ఎదిగిన తర్వాత వాళ్ళకి చూపించాలని చెప్పేసి. కానీ అలా చేయడం వల్ల ఏం ఉపయోగమో నాకు అర్థం కాదు. పెద్దయ్యాక ఆ పిల్లల బట్టలు వాళ్ళు చూసి క్షణం అయితే ఆనందపడతారు, అక్కడితో మర్చిపోతారు. ఇంకా ఆ బట్టల సంగతి కూడా ఆలోచించరు పెద్ద ఎదిగిన తర్వాత. దానివల్ల ఉపయోగం ఏముండదు. మన పిల్లలు వాడేసి ఇంకా వాళ్ళకి పనికిరావు, సైజ్ అయితే చిన్నవి అయిపోయినాయి అన్న బట్టలు ఇంకో పేద పిల్లలకి వేసి ఇచ్చామంటే ఆ పుణ్యం మన పిల్లల్ని కాస్తుందని నా ఫీలింగు. ఒకసారి నా పిల్లల బట్టలే ప్రతిదీ కూడా నేను ఏది దాయను. వాళ్ళకి సైజ్ చిన్నది అయిపోయిందంటే దాని గురించి లేని వాళ్ళ పిల్లలు, మనకు తెలుసున్న వాళ్ళ పిల్లలు లేకపోతే బెగ్గర్స్ వాళ్ళకి ఇచ్చుకుంటే వాళ్ళు వేసుకుంటే ఆనందమే వేరు. ఒకసారి ట్రై చేయండి, చాలా ఆనందంగా ఉంటుంది. ఇది year ending కాబట్టి చాలామంది హౌస్ క్లీన్ చేసుకుంటారు కాబట్టి ఈ vlog ఎవరైనా చూస్తే కనుక ఎవరికైనా హెల్ప్ చేస్తారని చెప్పేసి ఇది నేను చెప్పడానికి కారణం. ఇంకా మన వ్లాగ్కి వచ్చేస్తే కనుక ఇక్కడ లైట్ అయితే చూపిస్తున్నాను కదా, అది చెవులు క్లీన్ చేసుకునేది, గులుము క్లీన్ చేసేమాట. ఇంకా అది వచ్చేసి రెండు పిన్స్ టైప్ ఏదో ఇచ్చాడు, అవి లైట్ కూడా వెలుగుతుంది. లైట్తో పాటు మనం చెవులు అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి మంత్లీ ఒకసారైనా క్లీన్ చేయాలని చెప్పేసి ఇంకా అది ఆన్లైన్లో అయితే ఆర్డర్ ఇచ్చాను, అదే మీకు అక్కడ చూపిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆ రెండు ఈ రెండు సెల్ఫ్లు అయితే అయిపోయినాయి. ఇంకా ఈ సెల్ఫ్లు ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి.
ఇంకా ఎన్ని సర్దుతున్నా కానీ ఇంకా ఇంకా వస్తూనే ఉన్నాయి. ఇంకా గిన్నెలు వచ్చేసి చాలా గిన్నెలు అయితే నేను ఇంకా మూట కట్టేసి పైన చిట్టడుగు అంటారు కదా, అక్కడైతే వేసేసాను. ఇంకా అయినా కానీ ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్వి మాత్రమే కింద ఉంచుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి టబ్బు చూపిస్తున్నాను కదా, టబ్బేనా అంటారు, దాని పేరేంటో కామెంట్ చేయండి. నేనైతే టబ్ అంటున్నాను. ఇంకా అందులో వచ్చేసి షాంపూలు, సబ్బులు, పేస్ట్లు, ప్లాస్టిక్ కవర్స్, వాటర్ బాటిల్స్ ఇవన్నీ పెట్టుకుంటాను అనమాట. అవన్నీ నీట్గా చేసి ఇంకా అక్కడ పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా సీవండి సామాన్లు, సీవండి సామాన్లన్నీ అక్కడైతే పెట్టుకుంటాను. ఇంకా సీవండి సామాన్లు కూడా చాలా ఉన్నాయి, అవి కూడా పైన చిట్టడికి మీద వేసేసాను. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ ఇంకా డైలీ యూజ్ చేసుకునేవే వాడతాను. ఇంకా నా రెసిపీస్ వీడియోస్లో కూడా ఒక మూకుడి, ఒక కుక్కర్ మాత్రమే ఉంటాయి. ఇంకా అవే వాడుతూ ఉంటాను. ఎందుకంటే ఇంకా ఏమి తీయను, ఎందుకు అన్నీ తీసుకుని అవన్నీ తోముకుని అవన్నీ ప్లేస్ ఆక్యుపై చేయడం ఎందుకు, ఇంకా మనకేమో ప్లేస్ తక్కువ కాబట్టి ఇంకా మెయిన్ అవే కాబట్టి వాటితోటే వంట చేస్తాను. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ ఇంకొక డబ్బా చూపిస్తున్నాను కదా, ఆ డబ్బాలో అయితే సగం సగం వాడేస్తాం కదా, అంటే రవ్వ సగం వాడి సగం ఉండిపోతాయి. అటువంటి సగం సగం వాడినవన్నీ కూడా కవర్లో వేసి అందులో పెట్టుకుంటాను, ఇంకా గాలి అనేది బయటకు వెళ్ళకుండా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కింద పార్ట్ అంతా అయిపోయింది, సెల్ఫ్ అంతా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ కౌంటర్ టాప్ దగ్గర ఉన్న కిటికీ అయితే క్లీన్ చేస్తున్నాను. దుమ్ము పట్టేసిందని చెప్పేసి చీపురుతో దులిపేశాను. ఇంకా దానిపైన ఉన్న ఉప్పు, కారం, పసుపు డబ్బాలు అయితే పెట్టుకుంటాను, దగ్గరలో ఉంటుందని చెప్పేసి. ఇంకా ఉప్పు, కారం, పసుపుకి, మసాలా పౌడర్స్కి వీటికి అన్నిటికి పెద్దగా వేరేగా డబ్బాలు ఎన్ని సెట్లు కానీ ఇవేమీ తీసుకోనండి. ఎందుకంటే మన ఇంట్లో ఉన్న వాటితోనే యూజ్ చేస్తాను. మళ్ళీ ఇవి పాడేసి కొత్తగా డబ్బులు పెట్టి ఇవి కొనడం ఎందుకని చెప్పేసి. ఇంకా తేనె సీసాలు అయితే ఎక్కువ ఉంటాయి నా దగ్గర వచ్చేసి. తేనె సీసాలు వచ్చేసి హనీ ఎక్కువ మా ఇంట్లో వాడతాం. హనీ పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి దగ్గులు జలుబులు వచ్చినప్పుడు గట్టా హనీ అయితే యూజ్ చేస్తాను. ఇంకా దానికని చెప్పేసి హనీ డబ్బాలు అయితే చాలా ఉంటాయి. ఇంకా అవన్నీ వేస్ట్ చేయడం ఎందుకు, పాడేయడం ఎందుకు అని చెప్పేసి అవి కూడా డబ్బులెట్టి కొనుక్కున్నవే కాబట్టి వాటినే యూజ్ చేస్తాను. ఇంకా అవి కూడా సెట్ లాగే ఉంటాయి కాబట్టి కొనుక్కోవడం ఎందుకు, డబ్బులు ఎవరికి ఊరికే రావు కాబట్టి ఉన్న వాటితో సర్దుకుపోవాలి. లేనిపోని కోరికలకైతే ఎగపడకూడదని నా పాలసీ. అందుకని చెప్పేసి ఎగబడను, ఎక్కువ కోరికలను అయితే కోరను, ఉన్న వాటితో సర్దుకుపోవడమే నేర్చుకోవాలి. అప్పుడే మనకి లేని టైంలో కూడా హ్యాపీగా బతకగలం. లేకపోతే కోరికలకు పోయి అత్యాశలు పోయామంటే మనకి లేని టైం అంటూ ఏదో ఒక రోజు వస్తుంది. ఆ రోజైతే మనం సర్దుకుని బ్రతకలేము. మనం బ్రతకడం అనేది చాలా కష్టమైపోతుంది. అది రాకుండా ముందుగానే దాన్ని అలవాటు చేసుకున్నామంటే కోరికలను అదుపు చేసుకోవడం, అప్పుడు మనం హ్యాపీగా ఏ సిచ్యువేషన్లో అయినా హ్యాపీగా బ్రతకగలం. అదే అలవాటు చేసుకోవాలి, నాకు అదే ఇష్టం కూడాని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అక్కడ కూడా ఆ టాప్ కూడా మనం శుభ్రంగా కడిగేసాను అనమాట నేను. ఇంకా సబ్బు పెట్టి స్క్రబ్బర్ పెట్టేసి రుద్దేసి శుభ్రంగా కడిగేసాను. ఇంకా కడిగేసిన తర్వాత వాటిపై సామాన్లన్నీ సర్దేశాను. సర్దేసిన తర్వాత ఇంకా కౌంటర్ టాప్ కూడా స్క్రబ్బర్ పెట్టి సబ్బు పెట్టి మొత్తం రుద్దేసి శుభ్రంగా కడిగేస్తున్నాను. ఇంట్లో మాత్రం బల్లులు ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తున్నాయి. మీరు చూసారో లేదో సర్దుతున్నప్పుడు బల్లులు. ఇంక ఈ బల్లులు పోవాలంటే ఏం చేయాలో తెలియట్లేదు. ఈ మధ్యనే యూట్యూబ్లో టిప్ అయితే చూశాను. ఇంకా వెనిగరు ఇంకా మూల మూలన ఎక్కడ బల్లులు ఉన్నాయో అక్కడ అయితే రాస్తే కనుక బల్లులు అయితే రావంట. ఈ టిప్ అయితే ట్రై చేయాలి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ ఇవ్వండి. ఇంకా కౌంటర్ టాప్ అటువైపుదంతా క్లీన్ చేసిన తర్వాత గ్యాస్ కూడా క్లీన్ చేసుకున్నాను. తర్వాత కొన్ని అంట్లు అయితే ఉన్నాయి, ఇంకా అంట్లు కూడా తోమేశాను. తర్వాత గిన్నెలు పెట్టుకునే స్టాండ్ కూడా శుభ్రంగా తుడిచేశాను. ఇంకా నెక్స్ట్ ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఇంకా మొత్తం సెల్ఫ్లో మొత్తం డీప్ క్లీన్ అయితే చేసేసాను. ఇంకొక ఫ్రిడ్జ్ ఒకటి ఉందండి. ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఇంకా నెక్స్ట్ డే అయితే క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే అందులో పచ్చి రొయ్యలు అయితే ఉన్నాయి, ఇంకా నాన్ వెజ్ ఎక్కువ ఉంది కాబట్టి అదంతా క్లీన్ చేసిన తర్వాత ఇంక ఇది ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేద్దామని ఇంక ఈ రోజుకైతే బ్రేక్ ఇచ్చేసాను. అప్పటికి టైం వచ్చేసి ఇంకా త్రీ థర్టీ అయిపోయింది. నేను స్టార్ట్ చేసింది లెవెన్కి స్టార్ట్ చేశాను, త్రీ థర్టీ అయింది ఇదంతా క్లీన్ చేసేటప్పటికి. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా బెడ్రూము, ఆ ఎదర్ రూము ఇవన్నీ క్లీన్ చేసుకుని త్రీ డేస్ అయితే ఫుల్ వర్క్ ఉంటుంది. ఇంక ఈరోజు vlog అయితే ఇంతేనండి. నా డీప్ క్లీనింగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. Bye bye.